sudheer రిపోర్ట్స్కి స్వాగతం. ఈరోజు మనం తెలంగాణలో చలి అండ్ ఆంధ్రప్రదేశ్లో వర్షాలు గురించి మనం ఈ వీడియోలో తెలుసుకోబోతాం. ఈ వీడియోని కంప్లీట్గా చూడండి, ఎక్కడా స్కిప్ చేయకుండా. చాలా ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ మీకు చెప్పదలుచుకున్నామండి. ఇక్కడ మనం విండ్ మ్యాప్ చూసుకున్నట్లయితే మనకి నిన్న ఏర్పడిన అల్పపీడనం కొంచెం ఉధృతమై తీవ్ర అల్పపీడనంగా ఇక్కడ కొనసాగుతూ ఉందండి. ఇది ఇంకొంచెం ఉధృతమై తీవ్ర అల్పపీడనంగానే మారుతూ కొంచెం వాయుగుండంగా మారేదానికి అవకాశాలు కొంచెం శాతం మాత్రమే ఉన్నాయండి. మారి అది ఈ విధంగా దక్షిణ శ్రీలంక వైపు కానీ లేకపోతే దక్షిణ తమిళనాడు సైడ్ ఈ విధంగా వచ్చేదానికి అవకాశాలు చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఇది తుఫాన్గా మారే అవకాశాలు మాత్రం ఎక్కడ కనిపించట్లేదండి. దీని windspeed యాభై ఐదు కిలోమీటర్లు బిలోనే ఉంటుంది. అందుకని ఇది తీవ్ర అల్పపీడనం ఆర్ వాయుగుండంగానే కొనసాగేదానికి అవకాశం ఉంది. ఇది కానీ మనకి తమిళనాడు తీరానికి కానీ తాకితే దక్షిణ ఆంధ్రప్రదేశ్ అండ్ రాయలసీమ ప్రాంతాల్లో మనకి మోస్తారు నుంచి భారీ వర్షాలు ఉండేదానికి అవకాశాలు ఉన్నాయండి. వర్షాల గురించి ఇంకా మోర్ ఇన్ఫర్మేషన్ అనేది మనం రేపు వచ్చే వీడియోలో తెలుసుకుంటామండి. ఒకసారి శాటిలైట్ మ్యాప్ చూసుకున్నట్లయితే మనకి అల్పపీడన ప్రాంతం ఈ ప్రాంతంలో కొనసాగుతుంది. దీని గమనాన్ని బట్టే మనకి andhra andhra తీర వెంబడి మనకి వర్షాలు ఉండేదానికి అవకాశాలు కనిపిస్తున్నాయి. దీని గమనంగానే మనకి తమిళనాడు సైడు ప్రయాణిస్తే దక్షిణ kostha రాయలసీమలో మోస్తారు వర్షాలు కురిసేదానికి అవకాశాలు చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయండి. దీన్ని బట్టి చూస్తే దీని గమనాన్ని ఇప్పుడు వరకు ట్రాక్ చేసిన ప్రకారం చూస్తే మనకి తెల్లవారుజామున ఈరోజు నైట్ కానీ లేకపోతే రేపు తెల్లవారుజామున కానీ మనకి kostha andhra వెంబడ వర్షాలు కురిసేదానికి అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అంటే తొమ్మిది, పది, పదకొండవ తారీఖుల్లో మనకి ఆంధ్రప్రదేశ్లో వర్షాలు ఉంటాయి. తమిళ తమిళనాడు సైడ్ మాత్రం భారీ వర్షాలు ఉంటాయి, అతి భారీ వర్షాలు ఉంటాయి. వరదలు వచ్చేదానికి కూడా అవకాశం ఉంది వాళ్ళ వాళ్ళ సైడు. రాయలసీమలో మేఘవృతమై చలిగాలులు వీచేదానికి ఎక్కువగా అవకాశాలు ఉన్నాయి. దీని కారణంగా మనకి సూళ్లూరుపేటలో జరిగే ఫ్లెమింగో ఫెస్టివల్కి ఇబ్బంది కలిగే సమస్య మాత్రం ఉత్పన్నమవుతుంది. పది, పదకొండో తారీఖులో ఫ్లెమింగో ఫెస్టివల్ జరుగుతుంది సూళ్లూరుపేట ప్రాంతంలో. అది తీర ప్రాంతంలో ఉంది కాబట్టి అక్కడ ఇబ్బంది కలిగే సమస్యలు వచ్చేదానికి అవకాశాలు ఎక్కువ కనిపిస్తున్నాయి. దీని కారణంగా మన ఆంధ్రప్రదేశ్లో కురిసే వర్ష ప్రాంతాలు నెల్లూరు, గూడూరు, నాయుడుపేట, సూళ్లూరుపేట, తిరుపతి, చిత్తూరు ఈ ప్రాంతాల్లో మనకి వర్షాలు మోస్తారు వర్షాలు కురిసేదానికి అవకాశాలు ఎక్కువ కనిపిస్తున్నాయండి. ఒకసారి టెంపరేచర్ మ్యాప్ చూసుకున్నట్లయితే ఇది తెల్లవారుజామున ఐదు గంటలప్పుడు రికార్డ్ చేసిందండి. ఇక్కడ చూస్తే మనకి గ్రీన్ కలర్ కనిపిస్తుంది అంటే అంటే కూల్ టెంపరేచర్ అనేది మళ్ళీ వచ్చింది, అంటే టెంపరేచర్ తగ్గిపోయింది అని అర్థం. ఈ అల్పపీడనం కారణంగానే మనకి నార్త్ సైడ్ నుంచి సౌత్ సైడ్కి గాలులు లాగబడి ఆ నార్త్ సైడ్లో ఉన్న చలిగాలుల కారణంగా ఇక్కడ చలి తీవ్రత పెరిగిందండి. లేకపోతే ఈ అల్పపీడనంగా లేకుండా ఉన్న సిచ్యువేషన్లో అయితే ఇప్పుడు మనకి చలి తగ్గుతూ పండగ టైంకి మనకి చలి పూర్తిగా వెళ్ళిపోయేదానికి అవకాశాలు కనిపించేదానికి అవకాశాలు ఉంటాయి. ఇది చాలా అరుదుగా ఏర్పడిన అల్పపీడనం అండి. జనవరి.